దేశం మీరు ప్రచారంలో మీరు దేశంలోనే అత్యంత భారీ మెజారిటీతో గెలిచే స్థానం కాంగ్రెస్ అని చెప్పుకుంటూ వచ్చారు.
గోనె సైదులు గారికి 538 ఓట్లు. చొల్లేటి ప్రభాకర్ గారికి 752 ఓట్లు.
సో ఇప్పుడు ఉన్నటువంటి ఫలితాలను కూడా చూస్తే ఆ రకంగా ఉంటుంది.
పునుగులోతు లాల్ సింగ్ గారికి
దానికి మీరు ఏ విధంగా గమనిస్తారు?
ఆనందంగా ఉందండి. అందరూ కూడా అది ఒక లక్ష్యంగా పెట్టుకొని అందరు నాయకులందరూ పనిచేసిండ్రు.
1508 ఓట్లు. తొలిశెట్టి వెంకటేశ్వర గారికి 949 ఓట్లు.
ఆ నాయకులందరూ కృషి చేసిన ఫలితమే ఈరోజు వచ్చేటటువంటి ఈ ఫలితం.
నాగరాజు బండారు గారికి 2146 ఓట్లు.
నాయకులందరూ అంత గట్టిగా మంచి మెజారిటీతో ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉందో నిరూపించాలని అనుకున్నారు.
మర్రి నేమియా గారికి 496 ఓట్లు. మారం వెంకటరెడ్డి గారికి 1653 ఓట్లు.
దాని ఫలితమే ఈ ఫలితం. మంచి ఫలితాలు వస్తున్నాయి, ఆనందంగా ఉంది.
రమేష్ శంకర్ గారికి 1040 ఓట్లు.
సార్, ఇండియా కూటమి ఇప్పుడు ఆల్మోస్ట్ పోయినసారి కంటే చాలా ధీటుగా మనకు రిజల్ట్స్ చూస్తూ ఉంటున్నాం.
రవి పాలకూరి గారికి 456 ఓట్లు.
సో అదర్స్ కూడా బాగానే వస్తున్నారు. సో ఏ విధంగా ఉంటుంది అది?
బాగుందండి. ఇండియా కూటమిని ఎంతో అనగదొక్కి ఈడీల్ని సిబిఐల్ని వాడి కాంగ్రెస్ పార్టీ అకౌంట్లని ఫ్రీజ్ చేసి ఎంతో ఇదిగా వాళ్ళు ఒత్తిళ్లకు లోను చేసినా కానీ ప్రజలు ఇంకోసారి చైతన్యవంతంగా ఓట్లేసి ఈరోజు ఇండియా కూటమికి ఇంత మంచి సీట్లు ఇస్తున్నారు.
లింగం కృష్ణ గారికి 188 ఓట్లు. శీర్షాల శ్రీనయ్య గారికి 146 ఓట్లు. నోటాకి 1662 ఓట్లు. టోటల్ ఓట్స్, వాలిడ్ ఓట్స్ 3,69,868 ఓట్లు.
మనం ఇంకొక 2 గంటలు అయితే మనకు కరెక్ట్ ఫలితాలు తెలుస్తాయి. ఆ తర్వాత మళ్ళీ మనం ఒకసారి మాట్లాడుకుందాం ఎలా ఉంటుందో.
ఓకే, ఈ విజయాన్ని మీరు ఎవరికి అంకితం చేస్తున్నారు?
3,69,869 ఓట్లు.
కాంగ్రెస్ పార్టీకి అంకితం చేస్తానండి. కాంగ్రెస్ పార్టీకి, నాకు ఓట్లు వేసిన ప్రజలకు, కాంగ్రెస్ పార్టీలో ఇక్కడ నాకు పనిచేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు, వాళ్ళకి అంకితం చేస్తాను.